ముందు ఒక మాటగా, ఈ రోజున జనసేన పార్టీ మెంబర్షిప్ మీరు ఎన్రోల్ అవ్వటానికి, సభ్యత్వం తీసుకోవడానికి ఎలా చేద్దామని చాలామంది అన్నప్పుడు నేను ఒక సందర్భంలో చెప్తానని చెప్పాను. ఈ రోజు నా సందర్భం వచ్చింది. నేనేం చెప్పానంటే, ఏమైనా నేను పెద్ద టెక్నాలజీ వాడే వ్యక్తిని కాదు. నేను నా తమ్ముళ్ళకి, నా అక్క చెల్లెళ్ళకి, నా అన్నదమ్ములకి, మా ఆడపడుచులకి చాలా సింపుల్గా అయిపోయింది ఒకటి చెప్పండి. ఒక నెంబర్ నొక్కితే మెంబర్ అయిపోవాలి అంతే జనసేనకి. అంతేగాని కూర్చోబెట్టి నాకు ఈ మొత్తం చెప్పకుండా. దానికి తగ్గట్టుగా జనసేన టెక్ టీం ఒక వినూత్నమైన దానికి శ్రీకారం చుట్టింది. ఒక మిస్డ్ కాల్ ఇస్తే ఒక నెంబర్కి మీరు జనసేన పార్టీ మెంబర్ అయిపోతారు. ఒక్క మిస్డ్ కాల్ అంతే, గొడవ లేదు. ఆ తర్వాత మీకు ఇష్టమైతే అది అడుగుద్ది, ఇంకా ఏదన్నా మీ డీటెయిల్స్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి, లేదు మిస్డ్ కాల్తో మేము మెంబర్షిప్ అయిపో ఓపిక లేదంటే సంతోషం, ఏం పర్లా. ఆ నెంబర్ ఒకసారి జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవాలంటే ఒక సింపుల్ మిస్డ్ కాల్ ఇవ్వండి. 9394022222. ఇంకొకసారి 9394022222. దీనికి ఫోన్ కొట్టండి, ఒక మిస్డ్ కాల్ ఇవ్వండి. మీకు నాకు చెప్పాను కదా 2 గుంటలే దూరం అని, ఒక్క మిస్డ్ కాల్ దూరం మీకు నాకు అంతే. అలాగే ఇంకా నాకు చాలా పంచుకోవాలని ఉంది. అలాగే డాక్టర్ల కొరత ఉందన్నారు, గిరిజనులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ట్రైబ్స్ సంబంధించి వారికేమో వైద్యం ఉండదు, అతిసారం చచ్చిపోతూ ఉంటారు, పసిబిడ్డలు చనిపోతూ ఉంటారు అరకులో కానీ. మరి డాక్టర్లు కొదవ. ఈ రోజున డి ఫార్మా స్టూడెంట్స్ ఉన్నారు, ఫార్మాడీ స్టూడెంట్స్. మరి వారికి ఎంతో కొంత సరైన విధి విధానాలతోటి వారు వైద్యం చేసే పరిస్థితులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించగలిగితే.